మంచు ఫేరర్ క్రీడలకు ఇంత అవకాశం ఇస్తే సద్వినియోగం చేసుకోకుండా రాజకీయ జోక్యం చేసుకుని ఆయనకు పేరు వచ్చేలాగా ప్రవర్తిస్తూ శివప్రసాద్ దండు అన్నారు జిల్లా స్థాయి క్రికెట్ క్రీడాకారుల ఎంపికలు అవకతవకలు జరుగుతున్నాయంటూ క్రికెట్ అకాడమీ నిర్వాహకులు శివప్రసాద్ దండు ఆవేదన వ్యక్తం చేశారు రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు క్రికెటర్ల ఎంపికలు జోక్యం చేసుకోవడం అవకతవకలకు కారణమవుతుందని తెలిపారు రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఏ విధంగా సెలక్షన్స్ కమిటీ చైర్మన్ గా ఉంటారని ప్రశ్నించారు చైర్మన్గా ఉన్న వ్యక్తే క్రికెట్ కోచింగ్ సెంటర్ నిర్వహిస్తూ ఆయన సెలక్షన్స్ లో కీలక పాత్ర పోషిస్తూ ఆయన అకాడమీలో ఎంపికని క్రీడాకారుని ఎంపిక చేస్తున్నారంటూ ఆరోపించారు క్రీడాకారుల ఎంపికలు రాజకీయ జోక్యం కారణంగా అర్హత కలిగిన క్రీడాకారులు నష్టపోతూ ఉన్నారని వాపోయారు ఇప్పటికైనా క్రీడాకారుల ఎంపికలు రాజకీయ జోక్యాన్ని నివారించాలని శివప్రసాద్ అనంతపురం జిల్లాలో అండర్ ఫోర్టీన్ బాయ్స్ సెలక్షన్ ప్రాబుల్ మ్యాచెస్ కు జిల్లా మొత్తం వచ్చినటువంటి ప్లేయర్లందరికీ మేము హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాము ఎందుకంటే మేము కూడా ఒక క్రికెట్ నడుపుతున్నాము ఆ ఉద్దేశంతో పిల్లలందరికీ స్వాగతం తెలుపుతున్నాము సో ఈ సందర్భంలో నేను కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి క్రికెట్ ఫీల్డ్లో ఉన్నాము చాలా మంది పిల్లల్ని ఆడించుకుంటూ వెళ్తున్నాము అనంతపురం టౌన్లోనే సో ఈ దీంట్లో మనకు ముందు ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఏంటంటే మనకి అనంతపురం ఒక దేవునిగా భావించే మాంచు ఫిరర్ గారు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి ఇంత పిల్లలకి గ్రౌండ్లు ఈ నెట్స్ ఇంత ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ఆ దేవుని కోసం మనం ఎంతైనా చేయాలి ఎందుకంటే క్రికెట్లో అది ఒక ఆయన ఎన్నో సంవత్సరాలు కష్టపడి తెచ్చిన ఈ దీంట్లో మేము ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి ఒకటే అడుగుతున్నాము పెద్ద అయినా చేసిన దానికి సార్థకం తెలియాలంటే ఇక్కడ అసోసియేషన్ నందు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్లు బంధు ప్రీతి లేకుండా సెలక్షన్ జరిగితే పిల్లలందరికీ జిల్లాలో ఉండే పిల్లలందరికీ న్యాయం జరుగుతుందని మేము నాలుగు సంవత్సరాలుగా జిల్లా అసోసియేషన్ అందరినీ సార్ మాంచర్ గారిని చాలాసార్లు కలిసాము ఈ విషయంలో సార్ కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు ప్రతిసారి టైం వస్తుంది దానికి కూడా ఏదో రోజు టైం వస్తుంది ఇది ఖచ్చితంగా జరుగుతుంది దీంట్లో కొన్ని జరుగుతూ ఉంటాయి అది ఖచ్చితంగా మేము ఫుల్ఫిల్ చేయడానికి ఉన్నామని చెప్పేసి సార్ కూడా చాలాసార్లు చెప్పారు సో ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం కూడా ఎవరైతే ఉన్నారో కోచ్లు ఉన్న వాళ్ళే వాళ్ళే సెలెక్టర్లు వాళ్ళే కోచ్లుగా వస్తున్నారు ఎక్కడైతే సెంటర్లో ప్రాక్టీస్ చేస్తున్నారో ఆ సెంటర్ కోచ్గా చైర్మన్ కానీ సెలెక్టర్ కానీ రావడం వల్ల ఏమవుతుంది అంటే ఆ సెంటర్లో ఉన్న పిల్లలకి కానీ వాళ్ళకి అనుకూలమైన పిల్లలకి సెలక్షన్ దొరుకుతాయి జిల్లాలో ఉన్న ప్లేయర్లకి పిల్లలకి కష్టపడే పిల్లలకి సెలక్షన్ దొరకదని మా అభిప్రాయం ఇక్కడ ఇక్కడ ఎవరు పలానా వల్ల అడిచాల అభిప్రాయం కాదు ఈ ముఖ్య ఉద్దేశాన్ని కేంద్రం అసోసియేషన్ కావచ్చు దాంట్లో ఉన్న కొంచెం రాజకీయ నాయకులు కావచ్చు దాన్ని ఉపయోగించిన ఏం చేస్తుంటే ఈ కల్చర్ పెట్టిన ఆ కల్చర్లో మేమే ఉండాలా అనే ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తున్నారు సో అక్కడ మేము అడుగుతున్నాము ఇది కాదు పిల్లలకి న్యాయం చేయాలి ఆడాలని ఆడాలని మనం చాలా సార్లు కూడా అసోసియేషన్ లో సెక్రటరీ గాను ప్రెసిడెంట్ గాను క్వశ్చన్ చేస్తున్నాము అడుగుతున్నాం ఓకే ఇప్పుడు ఇప్పుడు ఆయన కోచ్ కోచ్గా వచ్చినప్పుడు అంటే గా ఉండి గా వచ్చి మీకే ఒకసారి ఆలోచించుకుని మీరే ఆ పోస్ట్ లేకపోతే మీరు కోచ్గా ఉన్నారు రాజకీయ నాయకులు మీ పిల్లలు ఆడితే మాకు వేరే వాళ్ళకి సెలెక్ట్ చేస్తారు మీ పిల్లలకు సెలెక్ట్ చేస్తారా అది ఆయనకే తెలుసుకో ఆయన విజ్ఞతగా ఉదేస్తాం మేము ఎందుకంటే నేను ఎంత చేస్తున్నానని జిల్లాలో ఉండే వాళ్ళకి వాళ్ళకే తెలియజేస్తున్నాం అది అది ఆయన పర్సనల్ విషయం అది ఆయనే కోచ్ ఆయనే సెంటర్ కోచ్ ఆయన సెలెక్టర్ ఆయనే చైర్మన్ గత ఐదు సంవత్సరాలు అదే చేస్తున్నాడు మేము నాది ఒక ప్రైవేట్ అకాడమీ నేను ఎక్కడ ఏపీలోకి సెలక్షన్ ఇస్తాను గానీ ఇంకోటి చెప్పాను నేనేమంటే నా దగ్గర వచ్చిన పిల్లలకి ఫిజికల్ స్టాండర్డ్ కోసము క్రికెట్ నేర్చుకుంటే చాలా నా దగ్గర రెండు రెండు గంటలు సాయంత్రం పొద్దున సాయంత్రం రెండు గంటలు స్పెండ్ చేసే చాలు మా పిల్లడు ఆరోగ్యంగా ఉంటార ఉద్దేశంతో ముఖ్యంగా నా దగ్గరకు వస్తారు క్రికెట్ కావాలంటే నా దగ్గర కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్ని ఉన్నాయి నా దగ్గర ఒక గ్రౌండ్ ఉంది నాకు ఫుల్ ఫ్లెడ్జ్ గ్రౌండ్ ఉంది నాలుగు నెట్స్ ఉన్నాయి ఫ్లడ్ లైట్స్ ఉన్నాయి నా దగ్గర నలుగురు స్పెషలైజ్డ్ కోచ్లు ఉన్నారు నా దగ్గర క్వాలిఫైడ్ కోచ్ నలుగురు నా దగ్గర ఉన్నారు సో నాకు క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు నేను ఇక్కడ ఎవరికి సెలక్షన్ చేపిస్తాననే వాళ్ళలాగా నేను ఎవరి దగ్గర హామీ తీసుకోలే తీసుకోవాలా నేను ఓన్లీ కష్టపడుతున్నది ఏమంటే కోచింగ్ చేస్తున్నాము గ్రౌండ్ ప్రొవైడ్ చేస్తున్నాము బాల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము సొంతంగా మా డబ్బులతో చేసి అన్ని చేస్తున్నాం వాళ్ళతో ఫీజు కలెక్ట్ చేస్తున్నాం లైక్ ప్రైవేట్ స్కూల్స్ అండ్ కార్పొరేట్ స్కూల్స్ లాగా మేము చేస్తున్నాం దాంట్లో వాళ్ళకి ఎలా తప్పనిపిస్తుంది నాకు తెలియదు కానీ నేనైతే నేను నా వర్క్ చేస్తున్నాను నా అకాడమీని కూడా రిజిస్ట్రేషన్ ఫర్ముటి రిజిస్టర్ చేశాను ఎటువంటి పరిస్థితుల్లో క్వాలిఫైడ్ కోచ్లు పెట్టినాను నలుగురు కోచ్లు పడినా ఇక్కడ ఎక్కడి నుంచి వస్తారు జిల్లాలో వందల మంది క్రికెటర్లు ఉన్నారు గత నలభై సంవత్సరాల నుంచి ఆడిన పెద్ద కురుబుద్దులు ఉన్నారు క్రికెట్ గురించి ఇట్లా బ్యాట్ పట్టుకుంటే వాళ్ళు ఆడగలరా కెపాసిటీ ఉన్న సెలెక్టర్లు ఉన్నారు కోచ్లు ఉన్నారు కానీ వాళ్ళని పక్కకు తప్పించి ఉద్దేశపూర్వకంగా కొంతమంది తెస్తున్నారు ప్రతి సంవత్సరం మీరు కావాలంటే నాలుగు సంవత్సరాల డేటా ఎన్నిక తీసుకోండి కోచ్లుగా ఎవరు వచ్చారు సెలెక్టర్గా ఎవరు వస్తారు చైర్మన్గా ఎవరున్నారు అది తీసుకోండి చాలు నన్ను ఒకటే కాదు యాజ్ అ పేరెంట్ మీరు ఇంత అడుగుతున్నారు యాజ్ అ పేరెంట్ మాకు వేరే దాంట్లో పని లేదు మన అనంతపురం జిల్లాలో ఈ విధంగా ఉండడం అనేది ఒక సెంటర్ నుంచి ఐదు మంది ఆరు మంది ఒకే సెంటర్ నుంచి ఆడితే మిగతా వాళ్ళకి ప్రాక్టీస్ ఆడిచ్చు ఓకే టాలెంట్ ఉండి టాలెంట్ ఉండేది ఎట్లా గుర్తిస్తున్నావు నువ్వు ఇప్పుడు వస్తున్నారు మ్యాచ్ సెలెక్షన్ అంటారు జస్ట్ ఒక నాలుగు ఐదు బాల్ ఆడిచ్చేస్తారు ఓకే సెలెక్ట్ అని రాసేస్తారు బుక్ లో రాసుకున్నారు పంపించేస్తారు అది అంతవరకు న్యాయం క్రికెట్ ప్లేయర్ ఎట్లా గుర్తిస్తారు న్యాయం జరిగేది మా బాధ జరగట్లేదు అంటే ఒరిజినల్ క్రికెటర్లు కాదు ఒరిజినల్ క్రికెట్ ఒరిజినల్ గా క్రికెట్ ఆడి మంచి స్థాయి క్రికెటర్ ఇప్పుడు మనం గా ఎవరు వస్తారు ఐఏఎస్ వాళ్ళు వస్తారు కానీ ఇప్పుడు ఐఏఎస్ కాదని చెప్పేసి జస్ట్ కన్వర్ట్ ఐఎస్ వచ్చేస్తే ఇప్పుడు కలెక్టర్ హోదాలో ఎన్ని రోజులు పెడతారు ఇన్ఛార్జ్ పదవిలో పెడతారు ఆయన ఎవరైతే విధంగా ఫీల్ అవుతున్నారు వాళ్ళకన్నా మంచి క్రికెటర్ బెటర్